హలో హాయ్ అండి, welcome back to our channel.
ఈరోజు మన video వచ్చేసి చికెన్ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పచ్చడి 3 నెలల పాటు నిల్వ ఉంటుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది, అంత రుచిగా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఈజీ ఉంటుంది. ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదండి. ఒక్కసారి మీరు కూడా చికెన్ పచ్చడిని ఎందుకు చికెన్ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం పదండి.
ముందుగా
ముందుగా మసాలా ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. 2 యాలకులు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, లవంగాలు, సాజీరా, బిర్యానాకు, ఎండు కొబ్బరి, యాలకులు, స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, వీటన్నిటిని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని దోరగా వేయించుకోవాలి.
పదండి.
వేగాక చల్లారనివ్వాలి కొద్దిసేపు. ఇలా చల్లగయ్యాక మిక్సీ చేసుకోవాలి మెత్త పేస్ట్లా.
పేస్ట్
అదే బౌల్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి.
చికెన్
పచ్చడి కోసం నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. అండ్ ఈ చికెన్కి కొంతమంది బోన్లెస్ వాడుతూ ఉంటారు, కొంతమంది బోన్స్తో కలిపి పచ్చడి పెడుతూ ఉంటారు. అలాగే నేను ఈరోజు బోన్స్తో కలిపి చికెన్ పచ్చడి పెడుతున్నాను. మరి ఎక్కువ బోన్స్ కూడా తీసుకోలేదు. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ని శుభ్రంగా కడిగి అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి కలిపి పెట్టి డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. డీప్ ఫ్రై బాగా హైలో కాకుండా స్లిమ్లో పెట్టి చేసుకోవాలి. గరిటెతో అటు ఇటు కదుపుతూ డీప్ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగంటుతాయండి కిందికి. ముక్క ఉడికిందా లేదా ఒక చిన్న పీస్ని తీసుకొని ఒత్తి చూడాలండి. ఇలా ముక్క ఉడికింది అనిపిస్తే లోపల మెత్తగా ఉండి పైన క్రిస్పీగా ఉండాలండి. అలా ఉడికితే మాగిన కొద్ది ముక్క అనేది బాగుంటుంది. తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. బాగా కాకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా వేగిన పీసెస్ని పక్కకు పెట్టుకోవాలి. అదే ఆయిల్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి, పచ్చివాసన పోయేదాకా. 3 నుండి 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకూడదు, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలపడం వల్ల అడగంటకుండా ఉంటుంది. చూడండి, ఫస్ట్ కన్నా ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులో చికెన్ పీసెస్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ముక్క అనేది కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్లో బాగా వేగనివ్వాలి. ఇలా వేగాక ఇందులో కొద్దిగా మనం ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అనేది వేసి కలుపుకోవాలి. బాగా సేపు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ముక్కలకు మసాలా అనేది బాగా పడుతుంది. రుచికి సరిపోయినంత కారం వేసుకోవాలి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, అది కూడా రుచికి సరిపడినంత. నేను 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలండి. స్టవ్ స్లిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలండి. ఇలా 2 మినిట్స్ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే. ఇది పక్కన పెట్టుకొని కొద్దిసేపు చల్లారనివ్వాలి. చల్లారాక ఇందులో ఒక 4 నిమ్మకాయలను పిండుకోవాలండి. నిమ్మరసం ఎంత ఉంటే అంత టేస్టీగా ఉంటుంది, ముక్క అనేది ఖరాబ్ కాకుండా ఉంటుందండి. పులుపునే ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని కూడా తినచ్చు, చాలా బాగుంటుంది.
ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఎంతో టేస్టీ చికెన్ పచ్చడి.
ఫైనల్గా పచ్చడిని పూర్తిగా చల్లారనిచ్చాక.